మామిడికాయ సీజన్ వచ్చింది కదండి, మనకి మామిడికాయలు దొరుకుతాయి. మా ఇంట్లోనే చెట్టు ఉంది. అయితే ఇంత ఎల్లో అయినా సరే ఇది పుల్లగానే ఉంటుంది. దీంతో నేను పచ్చి పులుసు చేస్తాను. అసలు ఎంత బాగుంటుందంటే, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కొంచెం నూనె వేద్దాం. కొద్దిగా నూనె వేసిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, చాలా చాలా కమ్మగా ఉండే చారు అన్నమాట. అండ్ ఒంటికి చలవ కూడా చేస్తుంది. అలాగే కొద్దిగా నువ్వులు, ఇలా నువ్వులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫస్ట్ వీటిని మిక్సీ పట్టుకోవాలి ఒకసారి. ఇలా ఇది మిక్సీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఉప్పు, తగినంత ఉప్పు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, రండి ఇప్పుడు మనం ఎంత పచ్చి పులుసు చేయాలనుకుంటున్నామో అన్ని నీళ్లు తీసుకొని ఈ మిశ్రమాన్ని వాటర్లో కలిపేసుకోవడమే. చింతపండు పులుసు ఉండదు, ఇంకా మామిడికాయ నుండి వచ్చే పుల్లదనమే పచ్చి పులుసు, మామిడికాయ పచ్చి పులుసు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాం. నూనె వేసుకోండి, ఆవాలు, పచ్చి పులుసులో ఎప్పుడు తాలింపు ఎక్కువ ఉండాలి, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా పసుపు వేసేసి ఇప్పుడు ఈ చారుని ఇందులో వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇందులో లాస్ట్లో కొద్దిగా చక్కెర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. అద్దరిపోయే మామిడికాయ పచ్చి పులుసు, పచ్చి మామిడికాయతో చేసిన పచ్చి పులుసు సూపర్ ఉంటుందండి.